Welcome to CKRS club. CKRS club అభిమానులకి ప్రేక్షకులకి అందరికీ రాధే రాధే అండి. మనం రోజు గోదాదేవి పాసురాలు చెప్పుకుంటున్నాం కదా, మీరందరూ చూస్తున్నారా? ఎలా ఉన్నాయి మేము చెప్పడము ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మాకేమీ కామెంట్స్ అవి రావట్లేదు. మీరు ఏదైనా మీరు మీ కామెంట్ రూపంలో తెలియజేస్తే మాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఎలా చేస్తున్నాము ఏంటి అనేది మాకు కూడా తెలుస్తుంది. బాగుందా బాగాలేదా, ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలా మేము అనేది మీరు కామెంట్స్ని పెట్టిన దాన్ని బట్టి ఉంటుందండి. మా CKRS club channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు మనం గోదా పాసురాల్లో 23వ పాసురంలోకి వచ్చాము. 22 పాసురాలు ముగించుకొని 23వ పాసురంలోకి వచ్చాము. దానికి ముందు ఒక చిన్న భజన చెప్పుకొని ఆ తర్వాత పాసురంలోకి వెళదాము. ఆనంద సాగర మురళీధర, ఆనంద సాగర మురళీధర, మీరా ప్రభో రాధే శ్యామ వేణుగోపాల, మీరా ప్రభో రాధే శ్యామ వేణుగోపాల, నంద యశోద ఆనంద కిశోర, నంద యశోద ఆనంద కిశోర, జై జై గోకుల బాల జై వేణుగోపాల, జై జై గోకుల బాల జై వేణుగోపాల, జై జై గోకుల బాల జై సాయి గోపాల, జై జై గోకుల బాల జై సాయి గోపాల, ఆనంద సాగర మురళీధర, మీరా ప్రభో రాధే శ్యామ వేణుగోపాల, నంద యశోద ఆనంద కిశోర, జై జై గోకుల బాల జై వేణుగోపాల, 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 ఆనంద సాగర మురళీధర. జై శ్రీకృష్ణ. ఇప్పుడు మనం భజన చెప్పుకున్నాం కదండి. పాసురంలోకి వెళ్ళే ముందు కొంచెం వివరణ చెప్పుకొని ఆ తర్వాత పాసురంలోకి వెళదాము. ముందు పాసురాల్లో మనం చెప్పుకున్నట్లుగా అందరూ వచ్చి స్వామి దగ్గరికి వచ్చారు. స్వామిని నువ్వు స్వామి నువ్వు నేత్రాలు విప్పి కండ్లు విప్పి చూడు అని చెప్పని అడిగారనమాట. మనం రోజు సుప్రభాతం పెట్టుకున్నా కూడా వెంకటేశ్వర స్వామిది కానీ ఎవరిదైనా సుప్రభాతం పెట్టుకుంటే ఎక్కువ ఎవరైనా వెంకటేశ్వర సుప్రభాతమే మనం వింటూ ఉంటాము. కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్ధూల కర్తవ్యం దైవమాహినికం ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడ ధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు అని మనం స్వామి సుప్రభాతం వింటుంటాం అన్నమాట. కౌసల్య కొడుకు ఆయన, కౌసల్యాదేవి యొక్క కొడుకువైన నువ్వు స్వామి నువ్వు లే అని చెప్పని ఎప్పుడో త్రేతాయుగంలో స్వామిని గురించి పాడిన సుప్రభాతం ఇది. అది అప్పటి నుంచి మనకి వస్తూ ఉన్నదనమాట. విశ్వామిత్రుల వారు ఆ సుప్రభాతాన్ని మొట్టమొదటిసారిగా స్వామి నిద్రపోతారండి పోరు, కాకపోతే ఏంటంటే మనకి చెప్పడం కోసం, స్వామిని లేపడం కోసంగా ఆయన విశ్వామిత్రుల వారు చెప్పారనమాట. పూర్వ సంధ్యా ప్రవర్తతే, ఉదయం సంధ్య వచ్చేస్తున్నది స్వామి మీరు లేండి. నరసార్ధూల సగం నరుడు సగం శార్దూలంగా వచ్చిన వాడివి, నరసింహస్వామి రూపంలో వచ్చిన వాడివి నువ్వు స్వామి లేనాయనా అని చెప్పని విశ్వామిత్రుల వారు మనకు మొదటిసారిగా సుప్రభాతం అందించారనమాట. అదే సుప్రభాతం ఇన్ని యుగాల నుంచి కూడా మనం పురాణాల్లో వాటిల్లో మనకి ఋషులు మునులు మనకు అందిస్తూ వచ్చారు. అది మనం కూడా పెట్టుకొని విని పొద్దున్నే రోజు ధన్యులం అవుతున్నాం వెంకటేశ్వర స్వామిని. అట్లాగే ఈయనను కూడా వీళ్ళు నిద్రలేపి తండ్రి మా వంక చూడు అని అడుగుతున్నారనమాట. స్వామి చెప్తున్నారనమాట. అత్యంత భక్తియుక్తానాం నచ శాస్త్రం నైవచ క్రమః. తల్లి పిల్లలకు భార్యాభర్తలకు, తల్లి పిల్లలకు భార్యాభర్తలకు ఉండే ప్రేమానురాగాలు శాస్త్రంలో చెప్పక్కర్లా. ఒకరినొకరు పిలుచుకొని లేపుకుంటూ ఉంటారు ఇంట్లో రోజు. ఇప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే తల్లి ముందు ఏ ఇంట్లో అయినా తల్లి ముందు లేచి ఇంట్లో పనులు అవి పూర్తి చేసుకొని భర్తని పిల్లల్ని వాళ్ళని నిద్ర లేపి వాళ్ళకి కావాల్సినవన్నీ చూస్తారు. అట్లాగే యశోదమ్మ తల్లి కూడా రోజు నిద్ర లేపుతుంది నాయనా మిమ్మల్ని. అట్లా నువ్వు నిద్ర లేచి అమ్మ ఎట్లా అయితే యశోదమ్మ తల్లి ఎట్లా అయితే నిన్ను నిద్ర లేపుతున్నదో అట్లాగే మేము కూడా నిన్ను నిద్ర లేపుకొని తీసుకెళ్ళటానికని వచ్చాము ఇవాళ, అందుకని చెప్పి నువ్వు నిద్ర లేచి రా నాయనా అంటున్నది. సృష్టికి ముందు సదేవ ఏకమేవ అద్వితీయం అంటూ సత్ అనే తత్వం ఉన్నదిట. అదే మనకి ఉపనిషత్తుల్లో చెప్పారనమాట. అది తత్ అంటే అన్నీ ఉన్నాయి అని ముందు దశని, ఉపనిషత్తులో ముందు దశని తత్ అంటారు. ఇప్పుడు అన్నీ విస్తరించిన తర్వాత దశని త్వం అంటారు. మనందరం కలిసి తత్వమసి తత్వమసి తేజోసి అని మనం వీటిల్లో సూక్తాల్లో వస్తూ ఉంటుందన్నమాట. అట్లాగే అమ్మ కూడా ఇందులో 9 సార్లు చెప్పిందిట ఈ విషయాన్ని. అమ్మ 9 సార్లు చెప్పింది. సత్ చిత్ ఆనందం అని కూడా సదానందం అని చెప్పని మనం స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు, భగవానుడి దగ్గరికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకున్నప్పుడు వచ్చే ఆనందాన్నే సచ్చిత్ ఆనందం అని అంటాం కదా.
స్వామి కూడా భగవద్గీతలో మనకు అదే చెప్పారు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఏదీ లేదు మనకి, ఏ చింతలు లేకుండా ఎవరైతే నన్ను శరణు చొచ్చుతారో ఏ జనా పరిపాసతే తేషాం నిత్యాభియుక్తానాం, రోజు నేను వాళ్ళకి అనుగ్రహాన్ని ఇస్తాను, నన్ను పాదాలు పట్టుకున్న వాళ్ళకి నేను రక్షిస్తాను, కరుణిస్తాను అని చెప్పని చెప్పారు. అట్లాగే పత్రం పుష్పం ఫలం తోయం ఏయో భక్త్యా ప్రయశ్చతి తదహం భక్త్యు ప్రహుతం అస్నామి ప్రయతాత్మనః అని మనకి స్వామి రాజవిద్యా రాజయోగంలో భగవద్గీతలో చెప్తారనమాట. 26వ శ్లోకంలో చెప్తారు. నాకు మనస్ఫూర్తిగా ఏమిచ్చినా పత్రమైనా పుష్పమైనా ఫలమైనా తోయమైనా ఏదైనా సరే నువ్వు మనస్ఫూర్తిగా ఇచ్చి స్వామి నువ్వే శరణు అని ఆయన్ని శరణు పెడితే నేనున్నాను అని స్వామి మనల్ని రక్షిస్తారట. అట్లా స్వామి మనకి ఇన్ని రకాలుగా తేలికగా ఆయన్ని చేరే మార్గాన్ని మనకి చెప్పారనమాట. అమ్మ కూడా వెళ్ళి స్వామి దగ్గరికి వెళ్ళి అదే అడుగుతున్నారు, స్వామి మేము ఇంత కష్టపడి వచ్చాము మీ దగ్గరికి, మమ్మల్ని అనుగ్రహించండి అని చెప్పని మనకి పాసురంలో 23వ పాసురంలో అమ్మ మనకి చెప్తున్నారు. మనం చదువుకొని పాసురం చదువుకొని ఆ తర్వాత పాసుర వివరణలోకి వెళదాం. మారిమలై ముழங்கிల్ మన్ని కిడంకరందు సీరియ సింగం అరివిరుత్తుత్తు విజుత్తు వేరి మయిర్ పోంగవెప్పాடும் పేరుందుదరి మూరి నిమిరిందు మురంగి పురంగపట్టు పోదరుమా పోలే நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்று இங்கனே போந்தருளி கோப்புடைய சீரிய సింహాసనత్తు ఇరిందు యాన్ యాం వంద కార్యం అరయాన్ అరుళేలో రెంబావాయ్. ఆండాల్ తిరువరిగళే శరణం శరణం. అమ్మ ఈ పాసురంలో ఏం చెప్తున్నారంటేనండి, స్వామి నిద్రలే అని చెప్పని లేపారు కదా స్వామిని, నువ్వు కమలములు పద్మాల వంటి నేత్రాలను తెరిచి మమ్మల్ని చూడు, వచ్చి నువ్వు మేము లేపాం కదా అని చెప్పని నిద్రలో ఉండి ఏదో చెప్పవాకు స్వామి, నువ్వు నిద్రమత్తులో ఉన్నప్పుడు నేను అన్నాను, సరే కదా అన్నాను, నేను వస్తానన్నాను అని చెప్పని అట్లా చెప్పవాకు. నువ్వు వచ్చి సింహాసనంలో కూర్చో. నువ్వు వచ్చి ఆ సింహాసనంలో కూర్చుంటే ఎట్లా వస్తాడంటే స్వామి, సింహం గనక వర్షాకాలంలో సింహం బాగా ఆకలేసినప్పుడు లేస్తుందిటండి పైకి. ముందు లేచి అది ఒళ్ళిరుచుకుంటుందిట, ఆవలిస్తుందిట, ఒళ్ళిరుచుకుంటుందిట. ముందు కాళ్ళు చేతులు కాళ్ళు రెండు కాళ్ళు ముందు కాళ్ళు వెనక కాళ్ళు ఇట్లా పెట్టి బాగా ఒళ్ళిరుచుకుంటుందిట, జూలును విదిలిస్తుందిట. అట్లా సింహం ఎట్లా అయితే వస్తుందో అట్లా రావాలి. నీలో సింహంలో ఉన్న గాంభీర్యం ఉంది. అట్లాగే అతసి పుష్ప సంకాశం, ఇందులో స్వామిలో అతసి పుష్ప సంకాశం అంటే అదొక రకమైన పుష్పాలు అనమాట. ఆ పుష్పాలలో ఉన్న సౌకుమార్యం కూడా ఉన్నదిట. మనకి కృష్ణాష్టకంలో వస్తుంది, వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం అతసి పుష్ప సంకాశం హారనూపుర శోభితం గోపికానాం కుచద్వంద్వం అని చెప్పని మనకి కృష్ణాష్టకంలో వస్తుందన్నమాట. అట్లా అతసి పుష్పంలో ఉన్న ఎంత సౌకుమార్యం అందం ఎంత ఉన్నాయో అవి కూడా ఉన్నాయట ఈయనలో. అదే అట్లాగే సింహంలో ఉన్న గాంభీర్యము, మరి ఆయన నరసింహస్వామి కదా, నరసింహ రూపంలో వచ్చారు కదా స్వామి, అటువంటి సింహంలో ఉన్న గాంభీర్యం కూడా ఉన్నదిట. పంచవటిలో ఉన్న ఋషులంతా, మునులు ఋషులు అంతా స్వామి వచ్చే వరకు వేచి చూసి వాళ్ళ శరీరాలన్నీ శుష్కించిపోయినాయట. స్వామి ఎప్పుడొస్తాడా, శ్రీరామచంద్రమూర్తి ఎప్పుడొస్తాడా అని ఆయన రాక కోసం చూసి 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 వాళ్ళ శరీరాలు శుష్కింప చేసుకున్నారట ఆ ఋషులు మునులను. అట్లాంటి బాధ మీకు నేను కలిగించానా, అక్కడ ఉన్న బాధ మీకు కలిగించానా అని అడుగుతున్నారు స్వామి. మళ్ళీ లేచి కూర్చున్నారన్నమాట. వీళ్ళందరూ వచ్చి మా స్వామిని బతిమాలి ప్రార్థించి వేడుకోలు చేసి ఇన్ని చేసేసరికి అయ్యో పాపం వీళ్ళందరూ ఇన్ని రోజుల నుంచి అంత దూరం నుంచి నడిచి నడిచి వీళ్ళందరూ నా కోసం వచ్చారా, నన్ను నిద్రలేపడానికి వచ్చారా అని చెప్పని విభీషణుడు గనక వస్తే ఈయనను రక్షించమని రావణాసురుడి దగ్గర నుంచి విభీషణుడు వస్తే కోతులు కానీ లక్ష్మణస్వామి కానీ వీళ్ళందరూ వద్దు అని అంటే సుగ్రీవుడు కానీ వద్దనని చెప్పని నచ్చజెప్పి సుగ్రీవుణ్ణి దగ్గర తీసుకున్నారు. అట్లా విభీషణుడిని దగ్గర తీసుకున్నప్పుడు కనుక ఆలస్యమైందే, అట్లా ఆలస్యం చేశానా నేను? మళ్ళీ భరతుడు కనుక ఈయనను చూడటానికి వచ్చి పాదుకలు అడగటానికి వచ్చినప్పుడు భరతుడిని చూసుకొని స్వామి అయ్యో రా, నా తమ్ముడు కదా మరి రామ్మనమని చెప్పని నేను ఆలింగనం చేసుకోవడానికి ఆలస్యమైంది, అట్లా నేను మిమ్మల్ని అనుగ్రహించడానికి ఆలస్యమైందా, మీరేమన్నా బాధపడుతున్నారా, మిమ్మల్ని బాధ పెట్టానా నేను అని స్వామి వీళ్ళని అడుగుతున్నారట. స్త్రీలు కదా అని చెప్పని మమ్మల్ని వదిలేస్తావేమో స్వామి, మమ్మల్ని వదిలేవాకు అని గోదా తల్లి చెప్తున్నది. వాళ్ళందరినీ నువ్వు బాగా రక్షించావు, వాళ్ళందరూ నీ దగ్గరికి వచ్చారు, వాళ్ళందరినీ కూడా నువ్వు అనుగ్రహించావు స్వామి, అట్లాగే మమ్మల్ని కూడా అనుగ్రహించు. నువ్వు వస్తే మేము నీకు పూజలు చేసుకోవాలి, నీతో పాటు స్నానాలు చేయాలి, యమునా నది అటు స్నానాలు చేసి అన్నీ చేసుకొని నీకు పూజలు చేసుకొని చేసుకోవాలి. ద్రౌపది కష్టాలు తీర్చావు కదా అని చెప్పని ద్రౌపదిని అనుగ్రహించినట్టుగా మమ్మల్ని కూడా అనుగ్రహించు.
ఇట్లా అన్నీ ఆమె ప్రతి ఒక్కదానికి ఎగ్జాంపుల్స్ చెప్పుకొస్తున్నారనమాట. ఏంటంటే నువ్వు వాళ్ళందరినీ రక్షించావు స్వామి, మమ్మల్ని కూడా రక్షించు, వాళ్ళలాంటి వాళ్ళమే మేము కూడాను, మేము కష్టపడి నీ దగ్గరికి వచ్చాము అని చెప్పని చెప్తున్నారు. ఇందులో నిద్రమత్తులో ఉండి మేము ఏదో చెప్పారు అని చెప్పని అనవాకండి, గుర్తులేదనవాకండి. సభాస్థలికి రాండి, వచ్చి సభాస్థలిలో కూర్చొని సింహాసనం మీద కూర్చొని చెప్పండి, మమ్మల్ని అనుగ్రహించండి అని అడుగుతుంటే స్వామి అంటున్నారనమాట, నేను నృసింహసింహంలాగా రావాలా, నారసింహంలాగా రావాలా, రావణ సింహంలాగా రాఘవ సింహంలాగా రావాలా అని అడుగుతున్నారు. అంటే అమ్మ అంటున్నారనమాట, స్వామి మీరు నృసింహుడిగా రావడానికి మేమేమి హిరణ్యకశిపులం కాదు, మమ్మల్ని చంపడానికి కాదు. అట్లాగే రాఘవ సింహంలాగా రావడానికి మేము రావణాసురులం కాదు, మేము మీ చరణాలను పట్టుకొని ఉన్న చరణదాసులం తండ్రి, మమ్మల్ని అనుగ్రహించడానికి రా, అంత క్రౌర్యాన్ని మా మీద ప్రదర్శించవాకని ఈమె చలోక్తి వేస్తున్నదన్నమాట స్వామి మీద గోదా తల్లి. అటువంటి చలోక్తులు వేస్తూ స్వామిని నిద్రలేపుకుంటున్నారు వీళ్ళు. సరే అయితే వస్తున్నాను పదండి అని చెప్పని స్వామి వస్తారనమాట. ఆయన వచ్చేటప్పుడు ఎట్లా ఉన్నది అంటే అండి, శార్దూల సింహ గజ వృషభ గమనాలు చతుర్గతిలో వస్తున్నారట స్వామి. శార్దూలం ఎట్లా వస్తుంది? కొంచెం ఇదిగా చూడటానికి నక్కి నక్కినట్టుగా వస్తుంది. అట్లాగే సింహం అంటే ఒక్కసారి దూకొస్తుంది. గజం అంటే చిన్నగా తొండ ఊపుకుంటూ నిదానంగా ఒక గర్వంతో కూడిన దాంతో వస్తుంది. వృషభం కూడాను చాలా గాంభీర్యం ఉంటుందిట. గజానికి వృషభానికి కూడా గాంభీర్యం గర్వం ఉంటాయట. సింహానికి ఏమో తేజస్సు ఉంటుందిట. పులికేమో చమత్కారపు దూకుడు ఉంటుంది. చమత్కారపు దూకుడు అంటే పులికి చెప్తుంటారు మనకు పెద్దవాళ్ళు, పులి కన్నింగా ఉంటుంది అని. పొంచి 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 చూసి దూకుతుందిట. అది ఏదైనా జంతువు వచ్చిందనుకోండి, సింహం అయితే వెళ్ళి వెంటనే దూకేసి తినేస్తుందిట. అదే పులి అయితే చాటుమాటుగా ఉండి చూసి అట్లా వేస్తుంది. ఈయనట అట్లా అన్ని రకాలుగా వస్తున్నారట స్వామి. అట్లా లేచి రావాలి అని చెప్పని అట్లాంటి నడకలు చూపించమని వీళ్ళు అడుగుతుంటే స్వామి కూడా అటువంటి అందంతో అటువంటి నడకతోటి వస్తున్నారట. ధర్మార్థ కామాలు, ఐశ్వర్యం, జ్ఞానం, వైరాగ్యం వీటన్నిటినీ కూడా మాకు ప్రసాదించు తండ్రి నువ్వు అని చెప్పని అమ్మ ఇందులో స్వామిని అడుగుతున్నారనమాట. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యం అని స్వామి ఇందులో చెప్పినట్టు, ఎవరూ లేకపోతే, ఎవరినీ అక్కర్లేకపోతే నిన్నే శరణు వేడతాను స్వామి, మేము నిన్నే శరణు వేడమని నువ్వు చెప్పావు, అట్లాగే మేము నిన్ను శరణు వేడి నీ దగ్గరికి వస్తున్నాము మమ్మల్ని అందరినీ రక్షించి కాపాడు తండ్రి అని చెప్పని చెప్తున్నారు. ఇందులో విభూతి యోగంలో కూడాను మృత్యుస్పర్శ హరశ్చాహ ఉద్భవశ్చ భవిష్యతాం కీర్తిం శ్రీర్వాకశ్చ నారీణాం స్మృతి ర్మే తథారుతి క్షమ అని నేను సర్వాన్ని హరించే మృత్యువుని, భవిష్యత్తులో ఉదయించబోయే వారి పుట్టుకని, స్త్రీలలో కీర్తిని, స్త్రీ వాక్కు స్మృతి మేధ ధృతి క్షమ గుణాలన్నీ నేనేను అని చెప్పని స్వామి విభూతి యోగంలో చెప్పారనమాట. అట్లా వీళ్ళు కూడాను అవన్నీ స్మరించుకుంటూ స్వామి ఏం చెప్పారు ఏంటి అనేవన్నీ స్మరణ చేసుకుంటూ స్వామి దగ్గరికి వెళ్ళి ఆయన్ని శరణుజొచ్చి స్వామిని ఎట్లా రావాలి, స్వామి నిద్రలో ఎట్లా లేవాలి, ఎట్లా రావాలి. ఇప్పుడు మనం భగవంతుడి దగ్గర కూర్చున్నాం అనుకోండి, ఆయనకి పాటలు పాడుకుంటాం, భజనలు చేసుకుంటాం, పూజ చేసుకుంటాం, నైవేద్యాలు చేసుకుంటాం. అందుకే మనకి విగ్రహారాధన పెట్టింది మన హిందూ ధర్మంలో, విగ్రహారాధన పెట్టింది అందుకే. ఇప్పుడు సాక్షాత్తు మనం భగవానుని చూడాలి అంటే మనం అంత స్థితికి ఏదో గొప్పవాళ్ళు, మహానుభావులు, ఋషులు, మునులు అటువంటి వాళ్ళు వెళ్ళగలరు, కానీ సామాన్యమైన వాళ్ళు వెళ్ళటం చాలా కష్టం అన్నమాట. ముందు ఒక రూపాన్ని చెట్టులో కానీ, పుట్టలో కానీ, పావులో కానీ, ఎందులో అయినా మన ధర్మంలో ఎందుకు చెప్పారంటే, మన హిందూ ధర్మంలో మన మనసులో ఆ ముద్ర అనేది పడుతుందిట. మనకి రామయ్య తండ్రి అంటే ఇట్టుంటాడు, కృష్ణ పరమాత్మ ఇట్టుంటాడు, అమ్మ ఇట్లుంటుంది, శివుడు ఇట్లా ఉంటాడు అని చెప్పని మనకి ముందు మనసులో ముద్ర అనేది పడుతుంది. ఆ ముద్రని మనసులో ఉంచుకొని మనం ధ్యానం చేస్తే, ఆ రూపాన్ని ధ్యానం చేస్తే మనం మనసు అనేది దాని మీద నిలబడుతుంది అని చెప్పనే ఉద్దేశంతో నవవిధ భక్తులుగా మనకి దీంట్లో చెప్తారనమాట. ఆ నవవిధ భక్తుల్లో శరణం, దాస్యం, ఇట్లా ఉన్నాయి 9 రకాలు, ఆత్మ నివేదనం అన్నీ ఉన్నాయన్నమాట. అట్లాంటి వాటిలో మనం ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క వాళ్ళు కీర్తనం, నృత్యం ఇవి కూడా వస్తాయి. స్వామి ముందు చివరిలో మనం పూజ చేసేటప్పుడు నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి అని చెప్పని మనం చేస్తుంటాం పూజ. అట్లా అని పాటలు పాడగలిగిన వాళ్ళు పాటలు పాడగలరు, నృత్యం చేయగలిగిన వాళ్ళు నృత్యం చేయగలరు. ఏదో మనకు వచ్చినంతలో భగవంతుడి దగ్గర పాటలు పాడుకుంటూ ఉంటాం, వచ్చిన దాంట్లోనే పాడతాం. ఆయన వింటాడు అన్న మనకు మన మనస్తృప్తి కోసం మనం పాడుకుంటాం. అటువంటి విషయాలను మన హిందూ ధర్మంలో పెద్దవాళ్ళు, ఋషులు, మునులు అందరూ పెట్టారు. ఆ ధర్మాన్ని మనం పాటిస్తూ అట్లా భగవంతుడిని చేరమని పెద్దవాళ్ళు చెప్పారు. అట్లాగే ఇందులో కూడా గోదా తల్లి కూడా మీరు అట్లా ధ్యానం చెయ్యండి. ధ్యానం చేసినందువల్ల స్వామిని విగ్రహ రూపంలో ఆమె కూడా పూజించారు. అట్లా విగ్రహ రూపంలో పూజించినందువల్లనే ఆమె చివరికి రంగనాథుడిలో లీనమైపోయింది, ఆయన్ని వివాహం చేసుకొని. అటువంటి తల్లి మనకి ఈ 30 రోజులు ఈ పాసురాల్లో మనకు వివరించారు ఇవన్నీను. ఆ వివరణలన్నీ మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురం రూపంలో మనకు విన్నవించిన దాన్ని నేను మీకు విన్నవించుకుంటున్నాను. ఆ గోదా తల్లి కృష్ణ పరమాత్మ దయ వల్ల. జై శ్రీకృష్ణ.
மாரிமலை முழஞ்சில் மன்னிக் கிடந்துறங்கும் சீரிய சிங்கம் அறிவுற்றுத் தீவிழித்து வேரிமயிர் பொங்க எப்பாடும் பேர்ந்துதறி மூரி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு.
போதருமா போலே நீ பூவைப் பூவண்ணா உன் கோயில் நின்றுமிங்கனே போந்தருளி கோப்புடைய சீரிய சிங்காசனத்திருந்து யாம் வந்த காரியமாராய்ந்தருளேலோரெம்பாவாய்.